సుప్రీంకోర్టు ఉత్తర్వులు, రాష్ట్ర హైకోర్టు సూచనల మేరకు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ఏడవ జాతీయ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుందని జిల్లా న్యాయసేవ అధికార సంస్థ చైర్మన్, జిల్లా ప్రధాన న్యాయమూర్తి డి రాజేష్ బాబు తెలిపారు. గురువారం నాగర్ కర్నూలు జిల్లా కోర్టు ఆవరణలో న్యాయసేవ సదన్ భవనంలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన జిల్లాలో నిర్వహించే ఏడవ జాతీయ లోక్ అదాలత్ నిర్వహణపై న్యాయసేవ అధికార సంస్థ కార్యదర్శి, ప్రిన్సిపల్ సీనియర్ సివిల్ జడ్జి సబితతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు.
చెప్పాలంటే తొమ్మిది లక్షలు ఇవ్వాల్సిన కేసులో మేము కేవలము రెండు లక్షలకే సెటిల్ చేసాం. ఇట్లాగా ఇలాంటి లోక్ అదాలత్లో చిట్ ఫండ్స్ దానిలో డిక్రీలు అయిపోయి లేకపోతే అవార్డులు అయిపోయి మీ దగ్గర ఎగ్జిక్యూషన్స్ పెండింగ్ ఉంటే వాళ్ళందరూ మా దగ్గరికి వస్తే మేము ఆ చిట్ ఫండ్ మేనేజర్స్ని వాళ్ళందరినీ పిలిచి దాన్ని క్లోజ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే మన దగ్గర సెవెన్ థౌజండ్ పైచిలుక క్రిమినల్ కేసులు ఉన్నాయి. మరి ప- పదకొండు వందల క్రిమినల్ కేసులు ఉన్నాయి. క్రిమినల్ కేసులు కాంపౌండబుల్ పద పదకొండు వందల పైన ఉన్నాయి. అవన్నీ కూడా మరి క్లోజ్ చేసేసుకోవచ్చు. మరి మరి ఆ పదకొండు వందల మంది ఎందుకు ఇప్పుడు ఇందులో క్రిమినల్ కేసులు మేము పదే పదే చెప్పేది ఏంటంటే, క్రిమినల్ కేసులు మీరు కాంపౌండబుల్ చేసుకుంటే మీకు అది కేసు కింద కూడా రాదు, మరి అపీల్ ఉండదు దానికి, మరి హైకోర్టుకు కూడా ఇంకా వెళ్ళేదేమి ఉండదు. కాబట్టి మరి క్రిమినల్ కేసుల మీద పెట్టుకునే దానికన్నా కాంపౌండబుల్ క్రిమినల్ కేసులు అవన్నీ కూడా సాల్వ్ చేసుకుంటే బాగుంటుంది.